ఆగస్టు 15వ తారీఖున స్వతంత్ర దినోత్సవం రోజున తిరిగి పునఃప్రారంభం అవుతున్న మన అన్నా క్యాంటీన్ చూసి ప్రజలందరూ హర్షించారు. అయితే పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న అన్నా క్యాంటీన్ మీద మన ఎన్టీఆర్ గారు స్వర్గీయ నందమూరి తారక రామారావు ఫోటో, అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉండడం, మన పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు డిప్యూటీ సీఎం అయిన మా పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేకపోవడం చాలామంది ప్రజలు మా దగ్గరకు వచ్చి బాధపడ్డారు. చాలామంది కార్యకర్తలు చాలా ఆవేశానికి ఆక్రందనకి గురయ్యారు. దీన్ని మొన్న ఒక 4 రోజుల క్రితం మా జనసేన నాయకులు కొంతమంది మన కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి దీని మీద కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే 4 రోజులు అయిపోయినా రేపు ఎల్లుండు ఇది ప్రారంభమవుతుంది. ఇప్పటికి కూడా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలామంది కార్యకర్తలు రోజు బాధపడుతూ మా దగ్గరికి వచ్చి చెప్పుకోవడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారికి గతంలోనే చెప్పారు, ఆయన ఏ ఒక్క పథకం మీద కానీ ఆయన ఫోటో ఉండడం ఆయనకి ఇష్టం లేదు. కాకపోతే మా నియోజక ఎమ్మెల్యే మా గుండెల్లో ఉన్న పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఇక్కడ లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. దీన్ని వెంటనే సత్వరమే మన చర్యలు తీసుకుని పవన్ కళ్యాణ్ గారి బోర్డు పర్మనెంట్గా ఉండేలాగా వాళ్ళందరూ చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అయితే ఇక్కడ ఫ్లెక్స్లు చేయడం జరిగింది. ఫ్లెక్స్లు ఎంతో కాలం ఉండవు. పర్మనెంట్గా పవన్ కళ్యాణ్ గారి బొమ్మ మన అన్నా క్యాంటీన్ పిఠాపురం నియోజకవర్గ అన్నా క్యాంటీన్ మీద ఉండాలని కోరుకుంటూ మేమందరూ కూడా ఒకే తాటిపైకి వచ్చి ఒక అభ్యర్థన చేస్తూ ఉన్నాం.
ఎవరు పెట్టించలేదండి?
ఇది ఎవరు తప్పు అని నేను చెప్పను. ఇది ఒక మోడల్ అయితే వచ్చింది, మన కమిషనర్ గారికి ఒక మోడల్ వచ్చింది ఈ విధంగా కట్టాలని చెప్పేసి. అయితే ఆయన మన డిప్యూటీ సీఎం కనుక ఈయన ఫోటో ఉండాలని ఏదో ఒక మూల పర్మనెంట్గా ఉండేలాగా వీళ్ళ చర్యలు తీసుకోవడం వీళ్ళ బాధ్యత. ఆ మోడలు పైనుంచి వచ్చింది, రాష్ట్ర వ్యాప్తంగా వచ్చింది. ఇది మేము పార్టీ పరంగా వెళ్దామంటే పవన్ కళ్యాణ్ గారికి ఎలాంటివి అయితే ఇష్టం ఉండదు సత్వరం, ఆయన వద్దని కూడా చెప్తారు. అది పక్కన పెడితే మా కార్యకర్తలకి ఇక్కడ నియోజకవర్గ ప్రజలకి 2,30,000 మంది నియోజకవర్గ ప్రజలు బాధపడే అంశాన్ని మీరు సీరియస్గా తీసుకుని వెంటనే పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఇక్కడ ప్రవేశ పెట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టకపోవడం వెనకాల కుతంత్రం ఉందంటారా?
కుట్ర అని నేను అనుకోను, అదే అంటున్నాను కదా, మోడల్ అయితే వచ్చింది, అదే మోడలు కమిషనర్ గారు చేయడం వాళ్ళ బాధ్యత. కాకపోతే వీళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రజల అభిష్టం కానీ మన జనసేన కార్యకర్తల నాయకుల అభిష్టం కానీ ఇవన్నీ తీసుకుని వాళ్ళు బాధ్యతగా, వాళ్ళ బాధ్యత ఇది, వాళ్ళ బాధ్యతగా పెట్టడం. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మొత్తం దేశం అంతా కూడా పిఠాపురం ఎమ్మెల్యే తాలూకాని చెప్పుకునే సమయంలో పిఠాపురంలో ఉన్న అన్నా క్యాంటీన్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేకపోవడం బాధాకరమే కదా. ఇది దేశవ్యాప్తంగా మా జన సైనికులకు కానీ ప్రజలకు కానీ తెలుగు ప్రజలందరికీ కూడా చిన్న అవమానంగా మేమైతే అనుకుంటున్నాం. దీన్ని వెంటనే కూడా రెక్టిఫై చేయాలని కోరుకుంటున్నాను.
ఓ పక్కన పవన్ కళ్యాణ్ అన్న క్యాంటీన్తో పాటు డొక్కా సీతమ్మ క్యాంటీన్ కూడా ఉండాలంటున్నారు. అలాంటి పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో డొక్కా సీతమ్మ క్యాంటీన్ లేకపోవడంతో మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
అది డొక్కా సీతమ్మ క్యాంటీన్లు ఉండాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు మధ్యాహ్న భోజన పథకం పిల్లలకి పెట్టే దాంట్లో ఆ పేరు పెట్టారు. అది వాళ్ళ వరకు జరిగిన ఒప్పందాలు, దాని గురించి మనం మాట్లాడడానికి సరిపోము. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే మన పిఠాపురం నియోజకవర్గంలోనే డిప్యూటీ సీఎం గారు ప్లస్ మా సొంత నియోజకవర్గం ఎమ్మెల్యే ఆయన ఫోటో ఉండాలి అనేదే ప్రజల అభిష్టం. అది మాత్రం నేను గట్టిగా చెప్పదలుచుకున్నాను.
ఈ రోజున జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా ఒక విజ్ఞప్తి కోసం మేము ఒక కమిషనర్ గారిని కలవడం జరిగిందండి. రేపు ఆగస్టు 15న గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అక్షయ పాత్ర అన్న క్యాంటీన్ పునఃప్రారంభం చేస్తున్నారండి. అలాగే అన్ని నియోజకవర్గాలతో పాటుగా మా పిఠాపురం నియోజకవర్గంలో కూడా అన్న క్యాంటీన్ పునఃప్రారంభం చేస్తున్నారండి. అయితే ఇక్కడ ప్రోటోకాల్ ప్రకారంగా మరి వారు ఏమనుకున్నారో తెలీదు. ఇక్కడ డిప్యూటీ సీఎం గారు నియోజకవర్గం, అందులోని రాష్ట్రాన్ని దేశాన్ని కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చిన నాయకుడు మా నాయకుడు. అలాంటి నాయకుడు మరి వాళ్ళు మరి ఎంత చేతనో తెలీదు. మరి ఆయన ప్రోటోకాల్ ప్రకారం ఇక్కడ ఫోటో పెట్టాలి. ఓ పక్కనే ఎన్టీ రామారావు గారు ఫోటో పెట్టారు, వెల్లని గుడ్డు. మా నాయకుడు అడిగిన డొక్కా సీతమ్మ గారిది మధ్యాహ్న భోజనం పథకానికి పెట్టడం కూడా మేమందరం కూడా చాలా హర్షించదగ్గ విషయం అండి. మేమంతా కూడా చాలా సంతోషంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని. అయితే మరి ఈ రోజున మరి రేపు 15వ తారీఖున మరి అన్న క్యాంటీన్ పునఃప్రారంభమవుతుంది. దాని మీద ఫోటో లేదు అనగానే మా నాయకులు మేమంతా కలిసాం. కలిసి వెళ్ళి కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. 4 రోజుల్లో చెప్తాను అన్నారు. మరి రేపు కాక ఎల్లుండే ప్రారంభం.
లేకపోవడంతో పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు.